హలో అందరికీ, ఇవాళ అమ్మ నా కోసం హోలిగిలు చేస్తుంది. కర్ణాటకలో హోలిగిలు అంటారు, మరి తెలుగులో భక్షాలు కాదు. మా పాప అయితే ఇవి ఏమనాలో అర్థం కాక స్వీట్ చపాతీలు అంటది. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. స్వీట్ చపాతీ అంటే చపాతీలో ఈ పూర్ణాన్ని పూర్ణం చపాతీలు పూర్ణం చపాతీలు చేసుకొని చేస్తుంది నా కోసం అమ్మ. నాకు ఇవంటే చాలా ఇష్టం ఇష్టం కాబట్టి ఒబ్బట్లు ఒబ్బట్లు బొబ్బట్లు బొబ్బట్ల ఒబ్బట్ల భక్షాలు స్వీట్ చపాతీ ఎన్ని పేర్లండి దీనికి.
బొబ్బట్టు అంటారు, బొబ్బట్టు బొబ్బట్టు అంటారమ్మా. ఎన్ని పేర్లు?
మరి ఇవి నానబెట్టుకుంది, అర కేజీ ఉంటాయి ఇవి,
అర కేజీ, అర కేజీ.
అర కేజీ అర కేజీ ఉన్నాయి ఇవి. కడిగి పెట్టేసింది. ఇక్కడ ఎసురుకి వాటర్ పెట్టేసింది అమ్మ. కూతురు అంటే ఎంత ఇష్టమో అందుకే నా కోసం అమ్మ బొబ్బట్టు చేస్తుంది ఇవాళ. ఎసురు కాగింది కదమ్మా, వేసేసింది.
కొంచెం నీళ్ళు కాగితే బాగుంటుంది.
ఓకే, పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. మనవరాలందరూ లేస్తే చేయనివ్వరని వాళ్ళు వేయకముందే పొద్దున్న పొద్దున్నే పెట్టేసుకుందండి. ఇది పెద్ద పని కదా, ఇది అవ్వాలంటే కనీసం అంటే ఒక గంట పైన పడుతుంది.
ఉడకాలి. కుక్కర్లో వేస్తే బాగుండదని.
కుక్కర్లో అస్సలు వేయదు అమ్మ. ఈవెన్ రైస్ కూడా అమ్మ కుక్కర్లో పెట్టుకోదు, అట్లనే ఉడికిస్తుంది. అప్పుడప్పుడు పప్పుని బాగా ఎంజాయ్ చేయాలంటే కుక్కర్లో పెట్టకుండా ఇట్లనే గ్యాస్ మీద పెట్టేస్తుంది అనమాట. సో అంతా హైజీన్. సో ఇది బాగా ఉడకాలి కదా, అప్పటి వరకు రెస్ట్ మనకి.
అదే కదా ఇది.
ఆలోపు అమ్మ మైదా పిండిని కలిపి పెట్టేసుకుంటుంది. బొబ్బట్లకి మైదా పిండి కావాలి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ రాదనమాట. అందుకు మైదా పిండి. కానీ మైదా పిండి హెల్త్కి మంచిది కాదు, కానీ మనకి టేస్ట్ కూడా కావాలి కదా. టేస్ట్ కావాలంటే ఇలాంటివన్నీ జంక్ వేసుకోవాలి పొట్టలకి. సో బాగా జల్లి పట్టి రెడీ చేసుకుంటుంది పిండిని. ఏం లేదు, నీట్గానే ఉంది, అయినా కూడా మన తృప్తికి. ఇంకొకటి చెప్పనండి, నాకు రొట్టెలు రావు, ఈ బొబ్బట్లు కూడా నాకు ఇప్పటికీ నేర్చుకోలేదు. అమ్మ చాలా బాగా చేస్తుంది బొబ్బట్లు కూడా. చూస్తారుగా మీరు ఇప్పుడు.
చక్కెర, ఇది ఉప్పు కొద్దిగా.
కొద్దిగా ఉప్పు, వాటర్ ఈ రెండు వేసుకొని పిండి అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇదే ప్రాసెస్ నేను మస్తుగా చూసినా అయినా ఇప్పటికీ నేర్చుకోలేదు. అంటే వస్తుంది కానీ అంత ప్రాపర్గా రాదనమాట. లోపల పిండి స్టఫింగ్లో పెడతాం కదా, అదంతా నాకు సెంటర్గా ఉంటుంది, పక్కకు రాదు. అమ్మ చేస్తే అన్ని అన్ని వైపులకి స్ప్రెడ్ అవుతుంది అనమాట లోపల ఆ స్వీట్. నాకు మాత్రం సెంటర్లో ఉంటుంది, సైడ్ అంతా పిండి పిండి మిగిలిపోతుంది అనమాట. అందుకు అంత బాగా రాదని చెప్తున్నా.
నాకు మైదా పిండితోనే అలవాటు.
కొంతమంది గోధుమ పిండితో కూడా చేసుకుంటారు. ఈవెన్ పూర్ణం ఉంది కదా, అది కూడా కందిపప్పుతో కూడా చేసుకుంటారు. కానీ అది కూడా అంత టేస్ట్ ఉండదు. శనగల శనగల శనగబ్యాళ్ళు మైదా పిండి అయితే ముక్కలు కేజీ ఉంటుంది. తర్వాత శనగబ్యాళ్ళు వచ్చేసి అర కేజీ ఉన్నాయి. దీనికి బెల్లము అర కేజీ వేసుకోవాలి. పొంగొచ్చింది, బాగా ఉడుకుతున్నాయి. ముద్ద పైన చిలికలు లేకుండా కలుపుకోవాలంట, ఎందుకంటే
నూనె వేస్తున్నా చూడు ఇంకా.
ఓలిగిళ్ళు. ఇప్పుడు ఆయిల్ బాగా అప్లై చేసి ఇప్పుడు చూడండి ఒక ప్రాసెస్ చేస్తుందమ్మా, అది ఎవ్వరు కూడా చేయరు. ఇది కొత్త కొత్త రకమైన ప్రాసెస్ ఇది.
చేస్తాను
నేనైతే ఎక్కడ చూడలేదు. ఫ్రెండ్స్కి చెప్పాను కానీ వాళ్ళు ట్రై చేశారంటే వాళ్ళకి రాలేదు, అందుకోసమే ఈ వీడియో. ఇప్పుడు ఈ పిండిని వాటర్లో మునిగే వరకు పెట్టేస్తాను అనమాట. అంటే ఈ పిండి వాటర్లో మునగాలి, అట్లా పెట్టేసింది చూడండి. పిండిని బాగా పిసికిన తర్వాత నూనె అప్లై చేసి ఆ ముద్దని వాటర్లో డిప్ చేసి పెట్టింది చూడండి ఇలాగా. సో నా ఫ్రెండ్స్కి చెప్పాను మా అమ్మ ఇట్లా చేస్తుందని, వాళ్ళైతే నమ్మలేదు. చెప్పినట్టుగానే ట్రై చేశారంట, వాళ్ళకి రాలేదు. వాళ్ళ కోసమే ఈ వీడియో, చూసి నేర్చుకుంటారు కదా, అందుకోసమే అమ్మను అమ్మకి చెప్తే అమ్మ సరే నేను చేస్తాను, ఎట్లా నువ్వు వచ్చావు కదా నీకు ఇష్టమే అని అనింది. సో అందుకే నేను వీడియో తీసుకుంటున్నాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది ఇది.
అంతే.
బెల్లము అర కేజీ, దీన్ని బాగా పొడి చేసుకోవాలన్నమాట.
ఇట్లా అంతా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడేమో యాలకులు, సోంపు. చూడండి అమ్మ ఎంత బాగా పొడి చేసేసింది బెల్లంని. చాటలో వేసి పొడి చేసి పెట్టేసింది. చాటలో వేసి పొడి చేసి పెట్టేసింది. సో పిండి ఒక ముక్కాలు కేజీ వరకు ఉంటుంది, బెల్లము అర కేజీ, తర్వాత
అర కొద్దిగా ఎక్కువ వేసిన అర కేజీకి బెల్లం కొంచెం.
ఏది బెల్లం అర కేజీకి ఎక్కువ ఉంది, శనగబ్యాళ్ళు అర కేజీ కరెక్ట్గా ఉన్నాయి. ఓకే, పిండి అయితే ఇక్కడ నానబెట్టింది.
ఇప్పుడు ఇంకా కొంచెం ఉడికినా నడుస్తుంది.
యాలకుల్ని పొడి చేసుకోవాలి. యాలకుల్ని పొడి చేసి బెల్లంలో కలిపేసుకుంది. అదేవిధంగా సోంపు కూడా వేసేసుకుంటుంది.
బెడుసు. ఓకే, గరమల నీళ్ళన్నీ తీసి
దో
గంట టైం పట్టింది ఉడికేకి. బాగా ఉడికిపోయినాయి బ్యాళ్ళు. ఇప్పుడు
మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి పక్కన ఉంచుకోవాలి. దీంతో కూడా అమ్మ రసం చేస్తుంది అనమాట. ఈ మిగిలిన వాటర్తో ఒక చారు చేస్తుంది.
పప్పు ఉడికించుకోవాలి ఇట్టే. ఇప్పుడు బెల్లం
ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా
ఇందులో వేసేసేది
వేసి ఈ బెల్లం అంతాను ఈ బ్యాళ్ళల్లో, ఉడికిన బ్యాళ్ళల్లో వేసుకోవాలి. శనగ బ్యాళ్ళల్లో వేసుకొని బాగా ఇట్లా కలుపుకొని
కొంచెం ఉడికించుకోవాలి, కరిగింత.
మళ్ళీ పెట్టాలి గ్యాస్ మీద. కుక్కర్లో ఉడికించుకోవచ్చు బ్యాళ్ళని, కానీ అంత టేస్ట్ రాదు కాబట్టి అట్లనే గ్యాస్ మీద ఉడికించుకొని రెడీ చేస్తుందమ్మా. మళ్ళీ పెట్టేసింది.
ఇది కొంచెం బాగా ఉడికించుకోవాలి బ్యాళ్ళు బాగా.
బెల్లము బ్యాళ్ళు కలిసిపోవాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ పెద్ద ప్రాసెస్సే కానీ అంతే టేస్ట్ ఉంటాయి. ఒబ్బట్లు ఒబ్బట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికి ఇష్టమే కదా.
చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు రుబ్బుకోవాలి. మేమైతే మిక్సీలో వేయట్లేదు, గ్రైండర్లో కూడా వేయట్లేదు. అమ్మ రోటిలో రుబ్బుతుంది. ఇప్పుడు రోటి రుబ్బితే పల్లెటూరులాగా అంత టేస్ట్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, మసాలాలు కానీ పచ్చళ్ళు కానీ ఏమైనా కూడా రోటిలో రుబ్బుకున్న టేస్టే వేరు. అది ఆ నెక్స్ట్ లెవెల్ అనమాట టేస్ట్కి. ఇప్పుడు అమ్మ గ్యాస్ కట్టేసింది. ఇప్పుడు ఇది దించుకొని రోలు కూడా చూడండి, రోలు చూడండి నీట్గా కడిగి పెట్టేసింది అమ్మ. స్టార్ట్ అయింది మా మషీను. నేను రుబ్బుతానమ్మా అంటే లేదు నేనే రుబ్బుతాను, నేను చేసింది నో తినాలి నువ్వు అంటుందమ్మ. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు నేనే చేస్తాను, నువ్వేం చెయ్యొద్దు అంటుంది. ఎంత మంచి అమ్మనో చూడండి. ఈ రోలుకి ఒక స్టోరీ ఉందండి, చెప్తాను. ఎన్ని సంవత్సరాలు అయిందో ఇది కొని. ఎన్ని సంవత్సరాలమ్మా ఈ రోలు కొని?
ఇది ముప్పై సంవత్సరాలు ఏంటిదేమో, ముప్పై
రెండు వేల పంతొమ్మిది వందల
పంతొమ్మిది వందల
ఎనభై మూడులో అనుకుంటా, రెండు మూడులో ఎనభై రెండులో.
బా డేట్ కూడా గుర్తుంది మీకు. నైన్టీన్ ఎయిటీ టూలో కొన్నారండి ఈ రోలుని, ఇప్పటికీ వాడుతున్నారు ఇంట్లో.
అప్పుడు ట్వంటీ సెవెన్ రూపీస్
అప్పట్లో డాండేలీలోనా కొనింది?
దాండేలి
దాని.
డాండేలీలో కొనింది ఇది. బస్ ఎక్కే ముందు కొనుక్కున్నాము ఇది.
ఇరవై ఏడు
ట్వంటీ సెవెన్ రూపీస్ అంట ఈ రోలు. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టా రాదు. సో అంత హిస్టరీ ఉందండి ఈ రోలుకి. ఎనభై రెండులో కొన్నది అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అంటే ఈ రోలు కొని ఫార్టీ ప్లస్ ఇయర్స్ అనమాట.
ఎనభై రెండు
దెబ్బకి మెత్తగా అయిపోయింది చూడండి.
Forty two years.
Forty two ఇయర్సా? అంటే ఓకే. నిన్న ఫాదర్స్ డే అయిపోయింది, నాన్ వెజ్ తిన్నాం బాగా, అందుకు ఇవాళ ఓన్లీ వెజ్ అనమాట. వెజ్తో పాటు ఈ స్వీట్ నా కోసం. చేతోనే అలా అలా తోసుకుంటూ తోసుకుంటూ రుబ్బేసుకోవడం. ఇంకా అప్పుడప్పుడు అమ్మ ఇడ్లీ పిండి, దోశ పిండి, పచ్చళ్ళు ఇవన్నీ కూడా రోట్లో వేసి రుబ్బుకుంటుంది. రోట్లో రుబ్బుకుంటుంది అనమాట.
కొంచెం బాగా మెత్తగా అయిపోయింది. వేసే మా బౌల్లో వేసే. ఇంకా మా ఇప్పుడు నువ్వు ఒక వాయి రుబ్బేసావు కదా, నెక్స్ట్ నేను రుబ్బుతాను. ఓకే,
ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీలో వస్తాయి, అయితే నాకు ఇష్టం ఉండదు.
పది నిమిషాల్లో మెత్తగా అయిపోయింది. రుబ్బడానికి స్ట్రెంత్ కావాలి అంతేగాని ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మిక్సీకి అలవాటు పడి రోల్ అంటే పడదు, అదొక పెద్ద పని మనకి. కానీ రోట్లో రుబ్బుకుంటే ఆ టేస్టే వేరనమాట. లేకమా నేను రుబ్బుతాను. ఇంకా రుబ్బుకుంటే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇట్లా సాఫ్ట్గా ఉంటే మనము రేకులు చేసేటప్పుడు మధ్య మధ్యలో చినగకుండా వస్తాయి అన్నమాట కదా, డ్యామేజ్ అవ్వకుండా చపాతీలు వస్తాయి, స్వీట్ చపాతీలు. ఇప్పుడు నీళ్ళల్లో నానబెట్టుకున్న పిండి, మైదా పిండి ముద్ద బాగా సాఫ్ట్గా అయిపోయింది చూడండి.
కలిపి లేదు, కలపాలి దీన్ని, చాలా సేపు కలపాలి.
అదే కలుపు ఇంకా
ఇప్పుడు ఇంకా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ముందు ఆయిల్ వేయను నేను, ఇప్పుడు ఆయిల్ వేసి.
అంత వాటర్ ఉంది కాబట్టి అంత కలుపుకుంటే ఆ పై వాటర్ ఏముందో అదంతా కలిసిపోతుంది పిండిలో. తర్వాత నూనె వేసి బాగా పిండి పిసుక్కోవాలి. నూనె ప్లేస్లో నెయ్యి వేసుకోవచ్చా?
నేను ఎప్పుడు చేయలేదు నెయ్యి వేసి.
వేసుకోవచ్చు అనుకుంటా కదా, హోటల్స్లో నెయ్యి వేసుకుంటారేమో, అట్లనే పిసికేటప్పుడు వేసుకుంటారు అనుకుంటా పిండి పిండితో పాటు.
చేయలేదు. ఎవరి స్టైల్ వాళ్ళది, నా స్టైల్ నాది.
నీ స్టైల్ నీది అంతే కదా మరి.
నెయ్యి వేసుకొని తింటా, నెయ్యి నెయ్యి వేసుకొని బాగా కాల్చిన తర్వాత నెయ్యి వేసుకొని
రెండు చేతులు కలిపి ఇంక బాగా పిసకాలన్నమాట పిండిని. ఎంత బాగా పిసికితే అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి మన బొబ్బట్లు. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నామా పిండిని, గంట సేపు నానబెట్టుకున్నాం కదా పిండిని
గంట సేపు వాటర్లో
నీళ్ళల్లో.
ముద్ద కలిపి వాటర్లో పెట్టేసేయాలి.
అదే అదే ఇది మూడోసారి నువ్వు నూనె వేసేది కదా.
వేస్తూనే ఉండాలి, నూనె వేసి కలుపుకోవాలి బాగా స్మూత్గా ఎంతవరకు నువ్వు ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి.
ఓహో,
ఇంతనే ఉంది, బాగా మెత్తగా ఇంతవరకు ఆయిల్ వేసుకుంటూ
మరి అట్లుంటే నీళ్ళలో నానబెట్టే బదులు నూనెలోనే నానబెట్టుకుంటే పిండిని ఇంకా మంచిది కదా. ఎవరి స్టైల్ వాళ్ళదంటావా?
అంతే.
ఏం చేస్తుందో తెలుసా? ఇక్కడ చూడు, ఏం చేస్తుందో తెలుసా నానమ్మ?
స్వీట్ చపాతీ, చపాతీ
స్వీట్ చపాతీ. మీరు బజ్జి కూడా లేసారు కదా ఇప్పుడే, మీకు సర్ప్రైజ్ ఇది.
నా ఫేవరెట్, నా ఫేవరెట్.
మీకు ఇష్టమా?
ఎందుకు చేస్తాను అత్త? ఎందుకంటే నిన్న నేను నాన్నమ్మని అడిగాను స్వీట్ చపాతీ చేయమనేసి.
ఏమని అడిగావు? అవునా?
Chapati, sweet chapati, sweet chapati, sweet chapati.
ఎంత సాఫ్ట్ అయిందా?
లేదు
ఇప్పుడు నాలుగు సార్లు వేసావు నూనె నువ్వు.
ఇట్లా ఇటు ఇట్లా అంటే తీగ రావాలి. ఇంకా కొంచెం నానాలి ఇట్లా,
ఓ, ఇంకా తీగ రాలేదైతే ఇంకా కొంచెం నానబెట్టుకుందామా?
ఇంకా కొంచెం రావాలి. నానుతుంది, నానితే అయిపోతుంది కొంచెం.
ఒక పది నిమిషాలు నానబెట్టచ్చా? ఓకే. ఇంత సాఫ్ట్గా ఉన్నా ఇంకా అవ్వలేదు అంటుంది అమ్మ. ఇంకా టెన్ మినిట్స్ ఆగాలంట. ఇంకా టెన్ మినిట్స్ పిసకాలి పిండిని. నీళ్ళల్లో నీళ్ళల్లో నానబెట్టి మళ్ళీ ఒక ఆరు నుంచి ఏడు సార్లు ఆయిల్ వేసి మెత్తగా పిసికిన తర్వాత మళ్ళీ ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఇలా మూత వేసి నానబెట్టుకోవాలంట. అప్పుడే ఒబ్బట్లు బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి, సాగుతాయి అన్నమాట. మీకు ఎంత పెద్ద సైజు కావాలంటే అంత పెద్ద సైజు చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని కొద్దిసేపు నాననిద్దాము. బొబ్బట్లు చేయడానికి కట్టంతా రెడీ చేసుకుంటుంది చూడండి. నూనె నూనె వేసి పిండి రెడీ అయినట్టేనామా?
ఆ.
నానిందా పిండి?
ఉమ్.
చూపి ఒకసారి. ఏదో లాగితే తీగలాగా రావాలంట.
ఉమ్.
అబ్బో అవును వచ్చింది, కరెక్ట్. సరే, సైజ్ చూపి మాకు. చాలా సైజు
ఈ సైజు పిండి.
ఇది. ఓకే సరే. ఇప్పుడు పొడి పిండి వేసుకోకుండానే చేసుకోవాలి కదా.
ఉమ్.
చాలా సైజు పూరి
ఉమ్. ఉమ్, ఈ సైజు చాలు.
చేతితోనే ఇట్లా అట్లా అట్లా లాగేసి ఇప్పుడు పూర్ణంను దీంట్లో స్టఫింగ్ చేయాలన్నమాట.
బాగా లోపలికి పూర్ణాన్ని పూరిలో పెట్టి దొబ్బేసి ఇట్లా కట్టు కట్టినట్టుగా కదా, చిన్న కట్టు మూట మూట కట్టినట్టు. తవా పెట్టుకున్నామా? అవునా?
నా కింది తీసుకుంటాను.
చూడండి ఎంత ఈజీగా అట్టే చేసేస్తుంది.
పూర్ణం ఎక్కువ, పిండి తక్కువ.
పూర్ణం ఎక్కువ, పిండి తక్కువ తీసుకోవాలి. పిండి ఎక్కువ తీసుకుంటే పిండి పిండే ఉంటుంది కదా. మూట కట్టినట్టు ఇక్కడ నిజమేమో బాగా స్మూత్గా వస్తున్నాయి కదా. ఆంధ్రాలో ఒక ప్లాస్టిక్ కవర్ వేసి చేత్తోనే ఇట్లా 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 జరుపుతుంటారు అలికినట్టు కదా. ఇంకా పెద్దగా చెయ్యి. చూసారా ఫ్రెండ్స్, మరి మీరు ఇలానే చేస్తారా లేకుంటే మా అమ్మ వేరుగా చేస్తుందా? కమెంట్ పెట్టండి. ఆల్రెడీ మొదటి ఒబ్బట్టు అయిపోయింది, ఇది రెండోదండి. సైడ్లో అంతా నూనె వేసుకుంటుంది. సైడ్లో అంతా నూనె వేసుకోవాలి కదా. కదా వేడి వేడి బొబ్బట్లకి నెయ్యి వేసుకొని తింటుంటే, మా నువ్వు చేసేయి, నువ్వు చేసింది నేను తినేస్తాను ఇప్పుడు, ఇప్పుడు తినేస్తా వేడి వేడిగానే, హాట్ హాట్గా తినేసి చెప్తా ఎట్లా కుదిరిందో, బాగా వచ్చిందో లేదా నేను తిని చెప్తా నీకు.
Okay okay.
చెప్పు. బాబా బాబా దాదాపు ఇరవై పూరీలు చేస్తే మనవరాళ్ళు నేను అందరం కలిసి ఒక పది పూరీలు లేపేసామండి.
అది ఇలాంటి రెండు కలుపుకొని ఇలాంటి కలిసింది శోభ ಅಂತ
ఇంకా కొద్ది పిండి ఉంది.
ಬೆಲ್ಗಾಮ್ನಲ್ಲಿ ಈಗ ಇಲ್ಲಿದೆ
మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి.
ಚಿಕ್ಕೋಡಲ್ಲಿ
Thank you అండి. Thank you for watching my video.
Opening ಹೋಗಿದ್ದೆ.
అమ్మ చేసిన బొబ్బట్టు రెడీ. మనవరాళ్ళు లేసి బ్రష్ చేసుకొని స్నానాలు చేసుకొని టిఫిన్లో బొబ్బట్లు తింటున్నారు. అని బాగుందా బొబ్బట్టు? నానమ్మ చేసిన బొబ్బట్టు ఎట్లుంది చెప్పు?
చాలా బాగుంది. బాగుంది.
బాగుందా? టేస్టీ? నీకు ఇష్టమా? ఎంత ఇష్టం చెప్పు?
చాలా
చాలా. గట్టిగా చెప్పు.
చాలా
చాలా ఇష్టమా? నాకు కూడా ఇష్టమే. ఎట్లుంది బొబ్బట్టు?
బాగుంది.
చాలా బాగుందా? కొద్దిగా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా? నీకు కూడా ఇష్టమేనా? ఓకే.
పరి నువ్వు చెప్పు, చాలా బాగా చేసింది మా అమ్మమ్మ.
అబ్బా,
నెయ్యి వేరే బట్టలు తీసుకోండి అమ్మాయి.
నెయ్యి అయిపోయిందా అప్పుడే? వేరే బాటిల్ నుంచి చూడు. నా కూతురు. నీకు ఇష్టమా బొబ్బట్టు?
చాలా ఇష్టం.
మా అమ్మ ఈ టిఫిన్లు అస్సలు చేయదు, కానీ ఇవాళ బొబ్బట్లు ఉన్నాయనేసి తొందరగా లేసింది.
లెవెన్ ఓ క్లాక్ లేసాను, ఎంత తొందరగానో. అమ్మమ్మ ఇంకో గీ బాటిల్ ఇవ్వమ్మమ్మ.
అక్కడే ఉండొద్దు మేడం.
ప్రస్తుతానికి చాలా, ఇప్పుడు తినేసి ఎట్లుంది చెప్పు, తిని చెప్పు ఎట్లుందో. వేడి వేడిగా ఉంది, జాగ్రత్తగా తిను,
నా కూతురు నా కోడళ్ళు ముగ్గురు కలిసి బొబ్బట్లని లేపి పడేశారనుకోండి.
చేతి కాలిపోతే లేకుంటే. ఎట్లుంది?
బాగా ఇష్టం పిల్లలకి కూడా.
Wow, okay బాయ్.
so అలా.
బాగుంది. ఎన్ని తింటావు? ఎన్ని బొబ్బట్లు తింటావు?
హండ్రెడ్ అన్న
హండ్రెడ్ తింటావా? అంత ఇష్టమా నీకు? మరి నాకు?
ఇక్కడ
నాకు కూడానా? Okay, thank you. Bye friends. మరి మీరు కూడా వీడియో చేసుకోండి,
దీనికి ఒక్క లైక్ అయితే వస్తుంది.
ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, ఒక కామెంట్ కూడా తప్పకుండా పెట్టండి. Thank you అండి. మరి బాయ్. ఇందులోకి నెయ్యి వేసుకొని తినేస్తాను ఇప్పుడు.
లత నువ్వు ఒకటి
పిల్లలు అందరూ తింటున్నారు. ఇప్పుడు నా టర్న్, నేను తినేసి చెప్తాను ఎలా కుదిరిందో. వేడి వేడి బొబ్బట్లో గీ వేసుకొని తింటుంటే ఇంకా ఆ టేస్టే వేరండి.
అయింది కదా, వెళ్తున్నావు కదా,
అందులో అమ్మ చేసిన బొబ్బట్టు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి. ఆహా, స్మెల్ అదిరిపోతుంది.
తీరు సరిపోయిందమ్మా.
ఇంకా తినేసి చెప్తాను ఎలా కుదిరిందో.
తింటున్నామా?
ఈ కంప్లీట్ రెసిపీని అమ్మతో చేయించి పెట్టాను కదా, మరి చూసేయండి, మీరు కూడా చేసేయండి.
చేసేయండి, తినేయండి, అంతే కదా.
ఏ ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన ఈ ఒబ్బట్టు రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి. Thank you అండి.